నెల్లూరి సాంప్రదాయ వంటలలో మనము అతి సులభంగా మనకి ఇడ్లీలు తయారు చేసుకున్నప్పుడు కొన్ని ఇడ్లీలు మిగులుతాయి. దాంతో ఇడ్లీ ఉప్మా అని కానీ, లేకపోతే నెల్లూరు జిల్లాలో చియ్యాళి అంటారు దీన్ని, చియ్యాళి అనే పేరుతో పిలుస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు కొన్ని ఇడ్లీలు. ఆ ఇడ్లీలని ఇలాగ మెత్తగా
ఫస్ట్ చేసి
మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకుని తర్వాత కొన్ని ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అంటారు నెల్లూరు జిల్లాలో, ఉల్లిపాయలు అంటాం మనం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఇడ్లీలు, ఉల్లిపాయలు, లేకపోతే ఎర్రగడ్డలు. ఎందుకు నెల్లూరు జిల్లా పేర్లు చెప్తున్నాను మీకు. ఎర్రగడ్డలు అంటారు, కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు, ఈ ఇడ్లీలు. ఇప్పుడు మనం దీన్ని ఎలాగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణల్లో
బాగా
మనము మంచి ఆయిల్, వర్జిన్ గ్రౌండ్నట్ ఆయిల్ ఇది ఇక్కడ దొరుకుతుంది. వర్జిన్ గ్రౌండ్నట్ ఆయిల్ అంటే రిఫైన్డ్ ఆయిల్ కాదు. నేను రిఫైన్డ్ ఆయిల్ వాడడం ఎప్పుడు చెప్పను. దాన్ని తీసుకుని మనకు ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. దీనికి దీనికి తిరిగి మాత వేసుకోవాలి. నూనె కాగిందండి, నూనె కాగిపోయింది. ఇందులో మనం పోపు సామాన్లు వేస్తున్నాం. జీలకర్ర, ఆవాలు ఆవాలు జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. ఇది బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు,
కరివేపాకు.
ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇవి కొంచెం వాడ వాడాలండి. కొంచెం వే ఫ్రై అయిన తర్వాత ఇవి ఫ్రై అయితే కొంచెం. ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ బాగా ఫ్రై అవుతున్నాయండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారము అలాంటివి కలుపుకోవాలి. చూస్తాం. కొద్దిగా పసుపు అండి, కొంచెం పసుపు కలిపాము.
బాగా ఈ పోపు సామాన్ల వల్ల మంచి వాసన, సువాసన వస్తుందండి. ఇప్పుడు మనము ఈ మెత్తగా చేసుకున్న ఇడ్లీని కలుపుతున్నామండి. ఈ ఇడ్లీ ముక్కలు అయింది. ఈ మనం తయారు చేసుకున్న తిరుగుమాతలో కలిపాము. ఇది పొద్దున పూట పిల్లలకి చక్కటి బ్రేక్ఫాస్ట్ కింద పనికొస్తుంది. ఎప్పుడైనా పొద్దున ఇడ్లీలు ఎక్కువ మిగిలిపోతే సాయంత్రం పూట స్నాక్ కింద కూడా ఎవరైనా తినచ్చు, పెద్దలు పిల్లలు అందరూ తినచ్చు. పిల్లలకి ముఖ్యంగా చాలా రుచికరంగా ఉంటుంది, హాయిగా తినగలుగుతారు. ఎప్పుడైనా అర్జెంటుగా బంధువులు వచ్చినా కూడా ఉన్న ఇడ్లీలతో దీన్ని తయారు చేసి వెంటనే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కింద మనం పెట్టచ్చు. ఇందులో మనం ఉప్పు కలపలేదండి. కారణం ఏమిటంటే ఆల్రెడీ ఇడ్లీలో మనం వేసిన ఉప్పు సరిపోతుంది. మనం ఉప్పు ఎక్కువ వాడకూడదు అనేది మన ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలనుకోవటంలో ఒక మంచి పద్ధతి. అందువల్ల ఉప్పు మళ్ళీ మళ్ళీ కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని కొ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాం. మన ఇడ్లీతో దీన్ని నెల్లూరు జిల్లాలో చియ్యాళి అంటారు, లేదా ఇడ్లీ ఉప్మా అంటారు. ఇప్పుడు దీన్ని గార్నిష్ చేసుకున్నాము. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని మనం తీసుకుని సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయటం. ఇప్పుడు ఈ తయారైన దాన్ని మనం ఒక చిన్న ప్లే ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. చక్కటి ఇడ్లీ ఉప్మా, లేకపోతే నెల్లూరు జిల్లా పేరు చియ్యాళి తయారైందండి. మీ కామెంట్స్లో ఇది ఎలా ఉందో చెప్పండి. చక్కగా హ్యాపీగా ఉండండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు, మంచి వంటలు మీకు మా ఛానల్ ద్వారా చూపిస్తాము. మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.